నమస్తే, నేను మీ గోలిమధు. mangalagiritimes YouTube ఛానల్కు స్వాగతం. కవితా స్రవంతిలో భాగంగా ఈ వారం కవితా శీర్షిక ప్రేమ పిపాసి. దూకే జలపాతాన్ని మోసే బండలే అగుపిస్తాయి ఎందుకో, కార్తీక పున్నమిలో ఉపవాసాలు కనిపించక అర్ధాకలితో అల్లాడే అర్ధనగ్న శరీరాలే అగుపిస్తాయి ఎందుకో. కార్తీక పున్నమిలో ఉపవాసాలు కనిపించక అర్ధాకలితో అల్లాడే అర్ధనగ్న శరీరాలే కనిపిస్తాయి ఎందుకో. ధగ ధగ మెరిసే గుడిగోపురం కన్నా పెచ్చులూడి పడుతున్న బడికప్పులే కానవస్తాయి ఎందుకో. ధగ ధగ మెరిసే గుడిగోపురం కన్నా పెచ్చులూడుతున్న బడికప్పులే కానవస్తాయి ఎందుకో. పారే సెలయేరులో మెరిసే చేప పిల్లల కన్నా బక్క చిక్కిన జలరే అగుపిస్తాడెందుకో. పారే సెలయేరులో మెరిసే చేప పిల్లల కన్నా బక్క చిక్కిన జాలరే అగుపిస్తాడెందుకో. మదిదోచే వరి పైరు వీక్షిస్తుంటే బురదలో నాట్యమాడే కాళ్ళు అన్నదాతల ఆకలి చావులే గుర్తొస్తాయి ఎందుకో. మదిదోచే వరి పైరును వీక్షిస్తుంటే బురదలో నాట్యమాడే కాళ్ళు అన్నదాతల ఆకలి చావులే గుర్తొస్తాయి ఎందుకో. వీచే గాలి, పారే నీరు, పూచే పువ్వు ప్రతి మనిషిని ప్రేమగా పలకరిస్తుంటే హెచ్చు తగ్గుల వికృత చేష్టల వైపరీత్యాలకు సమసిపోతున్న మానవత్వపు జాడల సేద్యానికి పరితపించే అన్వేషిణి సామాజిక ప్రేమ పిపాసిని. వీచే గాలి, పారే నీరు, పూచే పువ్వు ప్రతి మనిషిని ప్రేమగా పలకరిస్తుంటే హెచ్చు తగ్గుల వికృత చేష్టల వైపరీత్యాలకు సమసిపోతున్న మానవత్వపు జాడల సేద్యానికి పరితపించే అన్వేషిణి సామాజిక ప్రేమ పిపాసిని. ధన్యవాదాలండి.